హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక నెల పాటు యాపిల్ పండు తింటే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఒక నెల రోజుల పాటు ప్రతిరోజు యాపిల్ పండు తినడం వల్ల మన ఆరోగ్యంపై అనేక సానుకూల ప్రభావాలను మనం పొందవచ్చు. యాపిల్లోని అవసరమైన పోషకాలు, ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. యాపిల్స్ మంచి రుచికరంగా ఉండి మనకు మంచి ప్రయోజనాలను అందిస్తాయి. ఇవి సులభంగా మరియు ప్రకాశవంతమైన ఆహారంగా మనకు ఉపయోగపడుతూ ఉంటాయి. జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. యాపిల్లో డైటరీ ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ముఖ్యంగా పెక్టిన్ అని పిలువబడే కరిగే ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది మరియు ఆరోగ్యకరమైన ప్రేగు వ్యవస్థను ప్రోత్సహిస్తుంది. మనం రెగ్యులర్గా యాపిల్ వినియోగించడం ద్వారా మలబద్ధకాన్ని నివారించుకోవచ్చు. మొత్తం జీర్ణక్రియ యొక్క వ్యవస్థకు శ్రేయస్కరంగా యాపిల్ మనకు సహాయపడుతూ ఉంటుంది. గుండె యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. Enhanced heart health. మనం ప్రతిరోజు యాపిల్ తినడం ద్వారా యాపిల్లో ఉండే ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు గుండె జబ్బులు నుండి వచ్చే ప్రమాదాలను తగ్గిస్తాయి. అలాగే రక్తపోటు మరియు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో యాపిల్ ఉపయోగపడుతుంది. హృదయ నాళాల పనితీరును మెరుగుపరచడంలో యాపిల్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. బరువు నియంత్రణకు ఉపయోగపడుతుంది. వెయిట్ మేనేజ్మెంట్కి సపోర్ట్ చేస్తుంది. యాపిల్స్లో తక్కువ క్యాలరీలు, అధిక ఫైబర్ కలిగిన అల్ప ఆహారం బరువు తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది. బరువు తగ్గించుకోవాలని లక్ష్యం పెట్టుకున్న వారు ప్రతిరోజు యాపిల్ తినటం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు పొందవచ్చు. ఫైబర్ కంటెంట్ సంపూర్ణంగా ఉండటం, అలాగే మొత్తం క్యాలరీలు తీసుకోవడంలో యాపిల్స్ సమర్థవంతంగా తగ్గిస్తుంది. బ్లడ్ షుగర్ లెవెల్స్ ను కంట్రోల్ చేస్తుంది. యాపిల్లోని సహజ చక్కెరలు ఫైబర్ కంటెంట్ ద్వారా సమతుల్యంగా ఉంటాయి. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో యాపిల్ సహాయపడుతుంది. బ్లడ్ షుగర్ స్పైకులు మరియు క్రాపుల గురించి ఆందోళన చెందుతున్న వ్యక్తులకు యాపిల్ ప్రయోజనకరంగా ఉపయోగపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్ పెరుగుదలకు ఉపయోగపడుతుంది. Increased antioxidants. యాపిల్స్లో ఫ్లేవనాయిడ్స్ మరియు పాలిఫెనాల్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్ పుష్కలంగా ఉంటాయి. ఇవి మన శరీరంలోని ఆక్సీకరణ ఒత్తిడిని మరియు వాపులను ఎదుర్కొంటాయి. సెల్యులర్ ఆరోగ్యానికి దోహదం చేస్తాయి, అంటే కణం యొక్క ఆరోగ్యానికి దోహదం చేస్తాయి మరియు దీర్ఘకాలిక వ్యాధుల నుండి మన శరీరాన్ని రక్షిస్తాయి. శ్వాసకోశ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. Support for respiratory health. యాపిల్స్లోని క్యారటిన్స్ మరియు ఫ్లేవనాయిడ్స్ ద్వారా ఆస్తమా రిస్క్ను తక్కువగా చేస్తాయి. మనం రెగ్యులర్గా యాపిల్ తీసుకోవడం ద్వారా శ్వాసకోశ ఆరోగ్యము మరియు మెరుగైన ఊపిరితిత్తుల పనితీరు మంచిగా ఉంటుంది. క్యాన్సర్ నివారణకు తోడ్పడుతుంది. ప్రతిరోజు మనం యాపిల్ తినడం ద్వారా యాపిల్లోని యాంటీ ఆక్సిడెంట్లు కొన్ని రకాలైన క్యాన్సర్కు వ్యతిరేకంగా మన యొక్క శరీరాన్ని రక్షణగా నిలుస్తాయి. యాపిల్స్లోనే ఉండే సమ్మేళనాలు క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధించడంలో సహాయపడతాయి. ప్రపంచంలో యాపిల్ మీద కొన్ని అధ్యయనాల ద్వారా ఈ విషయాలు మనకి అవగతం అవుతూ ఉన్నాయి. హెల్తీ స్కిన్: యాపిల్స్లోని విటమిన్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు మన యొక్క చర్మాన్ని ఆరోగ్యకరంగా ఉంచడంలో దోహదం చేస్తాయి. అలాగే వృద్ధాప్యాన్ని నిరోధించడంలో సహాయపడతాయి. యాపిల్స్లో ఎక్కువ శాతం నీరు ఉండటం వల్ల డిహైడ్రేషన్ కాకుండా మన శరీరాన్ని కాపాడతాయి. అలాగే మెరుగైన రోగ నిరోధక శక్తిని కలిగి ఉంటాయి. Enhanced immunity function: యాపిల్స్లో ఉండే విటమిన్స్, మినరల్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్ల కలయిక వల్ల బలమైన రోగ నిరోధక వ్యవస్థకు మన యొక్క శరీరానికి మద్దతిస్తాయి. రెగ్యులర్గా యాపిల్ వినియోగించడం ద్వారా సాధారణంగా వచ్చే జబ్బుల నుండి మెరుగైన రక్షణ వ్యవస్థకు దోహదపడతాయి. మెరుగైన హైడ్రేషన్స్, ఇంప్రూవ్ హైడ్రేషన్స్. యాపిల్లో ఎక్కువ శాతం నీరు ఉంటుంది. దాని ద్వారా మొత్తం ఆక్సీకరణకు దోహదపడతాయి. చర్మం యొక్క ఆరోగ్యం మరియు జీర్ణక్రియతో సహా అన్ని రకాల వ్యాధుల నుండి మనల్ని రక్షిస్తాయి. వివిధ యొక్క శారీరక విధుల నుండి మన యొక్క శరీరాన్ని డిహైడ్రేషన్ కాకుండా చూడటంలో యాపిల్స్ చాలా ఉపయోగపడతాయి. యాపిల్స్ బాగా నమలడం వల్ల లాలాజల ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. ఇది నోటి ఆరోగ్యాన్ని కాపాడడంలో సహాయపడుతుంది. యాపిల్లో సహజమైన తీపి పంచదారతో కూడిన స్పానిష్ లా కాకుండా దంతక్షయానికి పెద్దగా దోహదపడదు. ఒక నెల రోజుల పాటు మనం ప్రతిరోజు మన ఆహారంలో యాపిల్ చేసుకోవడం వల్ల మనకు అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. జీర్ణక్రియ మద్దతుకు, అలాగే గుండె ఆరోగ్యానికి, రోగ నిరోధక పనితీరు మెరుగుపరచడానికి యాపిల్లోని విభిన్నమైన పోషకాలను వాటి చక్కటి గుండ్రటి మరియు ఆరోగ్యకరంతో కూడిన ఆహారాన్ని సరళమైన మరియు ప్రకాశవంతంగా అదనంగా మనకు లాభాన్ని చేకూరుస్తాయి.